కూలూరు రాజు, సాక్షి రిపోర్టర్ తోకల జయమల్ రెడ్డి అన్న, మీరందరూ రావాలి. మీ కార్యక్రమం రండి పైకి రండి.
ముప్పై రెండు సంవత్సరాలుగా వాళ్ళ ఇల్లు పిల్లలను వదిలిపెట్టి ఈ దేశం కోసము ఈ రాష్ట్ర ప్రజల కొరకు అహర్నిశలు ఖర్చు మరి కష్టపడుతున్న పెద్దలు మరి మందకృష్ణ మాదిగ గారు పిలుపునివ్వడం జరిగింది. ఫిబ్రవరి ఏడవ తారీఖు నాడు జరిగే లక్ష డప్పులు వెయ్యి గొంతుకలు హైదరాబాద్ మహానగరంలో వినిపించడానికి రేపు దానికి ఎదురుగా సూచనలు ఇవ్వడానికి రేపు వరంగల్లో ఉదయం వెయ్యి స్తంభాల గుడి నుండి సుమారు అంబేద్కర్ బొమ్మ వరకు మరి డప్పు కళాకారులతో పాటు మన మాదిగ బిడ్డలందరూ కూడా ప్రతి వాడ ప్రతి వాడ ప్రతి వీధి ప్రతి ఊరు నుంచి కదిలి ఇరవై వేల మందికి తగ్గకుండా ర్యాలీలో పాల్గొనాలని పిలుపునివ్వడం జరిగింది మందకృష్ణ మాదిగ గారు. ఈ కార్యక్రమంలో మాతో పాటు పెద్దలు గౌరవనీయులు గారు దాదాపు వారు ఇప్పుడే మేము వస్తుంటే చెప్తున్నారు, మరి మన అన్న మరి దాదాపు నలభై రోజులు మట్టపల్లి శ్రీనారాయణ గారు నలభై రోజులు నా కొడుకును కూడా నేను ఎత్తుకుంటేనే నిద్రపోతాడు, పట్టుకుంటేనే పడుకుంటాడు అనే దానికి కొడుకును కూడా మరి వాటిని పిలవకుండా మాట్లాడుతూ ఉన్నంటే because of మన మాదిగ బిడ్డల కొరకు సుమారు యాభై తొమ్మిది కులాలలో ఉపకులాలు, యాభై తొమ్మిది ఉపకులాలు ఒక్కడి తప్ప మిగతా యాభై ఎనిమిది ఉపకులాలు రేపు రోడ్డు ఎక్కి గొంతుకని విసరడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రోజు మాదిరిగా ఏదైతే మనం ఏప్రిల్ ఏడో తారీఖు వరకు కూడా మనం అందరం కూడా ప్రతి ఊరిలో ప్రతి మండలంలో రోజుకొక గంట చొప్పున ఈ రోజు అయితే ఎలా తిరుగుతున్నామో ఏప్రిల్ ఆరో తారీఖు సాయంత్రం వరకు, ఏప్రిల్ ఫిబ్రవరి ఆరో తారీఖు సాయంత్రం వరకు ఆరో తారీఖు సాయంత్రం వరకు ప్రతి ఊర్లో ప్రతి వాడలో ఇలా ప్రదర్శన చేస్తే అందరూ కూడా యాభై ఎనిమిది ఉప కులాలు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ నాయకులు కూడా తరలడానికి మరి సిద్ధమవుతున్నారు. ఇది ఏంటిది అంటే ఫిబ్రవరి ఏడవ తారీఖు నాడు హైదరాబాద్ నగరంలో ఈ రీతిన మరి దండోర మోగాలే. మందకృష్ణ మాదిగ మరి ముప్పై సంవత్సరాల కష్టార్జితము మన బిడ్డలు మనం ప్రశాంతంగా ఉండాలని దిశగా మనం కష్టార్జితము మిగతా వాళ్ళు ఎత్తుకోబోతున్నారు.
ఉన్న అంబేద్కర్ విగ్రహం దాకా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి రోడ్ షో ఉంటది. మందకృష్ణ మాదిగ గారు తలపెట్టిన లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమానికి మద్దతుగా రేపు వెయ్యి స్తంభాల గుడి నుంచి ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్న అన్ని ప్రజా సంఘాల వాళ్ళు, అన్ని కుల సంఘాల వాళ్ళు, మీడియా మిత్రులు అందరూ కృష్ణన్న మద్దతుగా ర్యాలీ నిర్వహిస్తున్నారు. ఆ ర్యాలీకి ముఖ్య అతిథిగా కృష్ణన్న ఆహ్వానించిన వస్తున్నాడు. ఈ ఊరు నుంచి కూడా ఈ రోజు ఎట్లయితే ఈ ర్యాలీలో పాల్గొన్నారో రేపు వెయ్యి స్తంభాల గుడి నుంచి జరగబోయే ర్యాలీలో ఈ ఊరు నుంచి పెద్ద సంఖ్యలో ఉండాలని అడుగుతాను సీనన్న మిమ్మల్ని. దాని తర్వాత నక్లెస్ రోడ్ మీదుగా ట్యాంక్ బండ్ మొత్తం చుట్టూ చేయబోయే అతిపెద్ద లక్ష లక్షల డప్పుల ర్యాలీలో అందరూ పాల్గొనాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి సహకరించిన పెద్దలకి, కులం పెద్దలకి, అన్ని కులాల పెద్దలకి, ఈ ఊరి గ్రామస్తులకి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై మాదిగ.